దేవుని వాక్యంలోకి వెళ్దాం ప్రియులారా. నిర్గమ నిర్గమకాండము మొదటి అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చూసినప్పుడు, అయినను ఐగుప్తిరాలు ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి గనుక వారు ఇశ్రాయేలీయుల ఎడల అసహ్య పడిరి. ఇక్కడ ఏం చెప్తుంది? క్రొత్త రాజు ద్వారా వారు పీడింపబడుట గురించి మరి గుర్తు చేస్తూ ఉన్నది. మరి బాధ, మనిషికి కలిగేటటువంటి బాధ కలిగిన విషయాన్ని ఇక్కడ లేఖనం మనకు తెలియపరుస్తూ ఉన్నది. మరి ఆది కాండము ముప్పై తొమ్మిదో అధ్యాయాన్ని మనం చూసినప్పుడు, ముప్పై తొమ్మిది రెండవ వచనాన్ని చూసినప్పుడు, యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఐగుప్తుని ఇంట నుండెను. యెహోవా యోసేపునకు తోడై ఉండి తన బాధను మరి పోగొట్టడానికి దేవుడు తోడై ఉండి నడిపించాడు. ఇరవై ఒకటో వచనాన్ని చూసినప్పుడు ముప్పై తొమ్మిదో ముప్పై తొమ్మిది ఆది కాండము ఇరవై ఒకటి, అయితే యెహోవా యోసేపునకు తోడై ఉండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాలల చెరసాలల యొక్క అధిపతికి కటాక్షం కలుగునట్లు చేసెను. చెరసాలలో పదమూడు సంవత్సరాలు అతని జైలు జీవితం అనుభవించినప్పటికీ దేవుడు అతనికి తోడై ఉండి నడిపించిన విధానము గొప్పదిగా ఉంటుంది. బాధ కలగొచ్చు, బాధ కలిగినటువంటి తర్వాత దేవుడు మేలును దయచేస్తాడు. అది నీతిమంతుడైనటువంటి యోసేపు జీవితంలో, నీతిమంతుడైనటువంటి అబ్రహాము జీవితంలో మరి మనము చూస్తూ ఉన్నాం. అలాగనే నలభై ఆరవ కీర్తనలో మొదటి వచనాన్ని మనం చూసినప్పుడు, నలభై ఆరవ కీర్తన మొదటి వచనం మొదటి వచనం, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయుడిగా ఉంటున్నాడు. దేవుడు దేవుని యందు సంఘమునకు బలమైన విశ్వాసము గురించి ప్రధాన గాయకునికి కోరహు కుమారులది అలమోతు అనురాగం మీద పాడదగిన గీతముగా ఈ నలభై ఆరవ కీర్తన మనం చూస్తూ ఉన్నాం. తగిన కాలమందు ఆపత్ కాలంలో ఆయన మనకు తోడై ఉండే దేవుడు అనేటటువంటిది మనం గమనించాలి. పేతురు మొదటి పత్రిక ఐదో అధ్యాయము పదో వచనాన్ని మనం చూద్దాం. పేతురు మొదటి పత్రిక ఐదో అధ్యాయము పదో వచనాన్ని మనం చూద్దాం.
ఐదో అధ్యాయము పదో వచనము. తన నిత్య మహిమకు కీర్తి నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వ కృపానిధి యగు దేవుడు కొంచెము కాలం మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. యుగ యుగములకు ప్రభావం ప్రభావమైనకు కలుగునుగాక. ఆమెన్. కాలం కొంచెం కాలము శ్రమలు అనుభవించడానికి దేవుడు ఏం చేస్తాడు? కొంచెము సమయాన్ని ఇస్తాడు, సమయాన్ని ఇస్తాడు. బాధకు సమయాన్ని ఇస్తాడు, సంతోషానికి సమయాన్ని ఇస్తాడు, ఆనందానికి, సంతోషానికి, బాధకు, కన్నీళ్లకు, ఇబ్బందులకు, ఇరుకులకు, శోధనలకు, ఆటంకాలకు కొంత సమయము ఇస్తారు. ఎందుకంటే ఎండాకాలం ఉంటుంది, వానకాలం ఉంటుంది, చలికాలం ఉంటుంది. ఈ కోటు ఒకవేళ నేను ఎండాకాలంలో వేసుకున్నాను అనుకోండి, చెమటలు పట్టేస్తే కారిపోతూ ఉంటాయి. ఇప్పుడు చలికాలం ఉంది, నేను చలిలో ప్రయాణమై వివాహానికి పోయి వచ్చాను కాబట్టి ఆ చలిని తట్టుకొని నిలబడి వాక్యం చెప్పడానికి వీటిని నేను ధరించాను. అంటే ఈ చలికి ఇది అవసరము. దేవుని ద్వారా నాకు సహాయంగా ఈ వస్త్రాన్ని సహోదరుడు యోహాను గారు నాకు అందించి ఉన్నారు. నిజమే ప్రియులారా, నాకు అవసరమైనది దేవుడు ఏం చేస్తాడు? తగిన సమయంలో దేవుడు ఇస్తాడు. అలాగనే దేవుని వాక్యం సెలవిస్తుంది, కొంచెం సమయము తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపనిధి అగు దేవుడు కొంచెం కాలం మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. ఆయనే స్థిరపరుస్తాడు, ఆయనే బలపరుస్తాడు అనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎప్పుడు ఆసనానికి ఆ ఆలస్యం అవుతుంది కదా అని చెప్పి సహనం కోల్పోకుండా సహనంతో ఉండాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము, మూడో అధ్యాయము, ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయము పదో వచనాన్ని చూసినప్పుడు పది పదకొండు కలుసుకోనుంది. ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలెనని ఆయన మరణ విషయంలో సమానుభావము గలవాడనై ఆయనను ఆయన పునరుత్థానమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడ నగుటకు ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానంగా ఎంచుకొనుచున్నాను. సమస్తము నష్టంగా ఎంచుకున్నాడు. అంటే బాధ కలిగిన కూడా, పౌలు గారికి బాధ కలిగిన కూడా గమాలియేలు పాదముల యొద్ద నిష్ట కలిగి భక్తి కలిగి ఉన్నటువంటి వ్యక్తి, మరి ధర్మశాస్త్రాన్ని పాటించగలిగినటువంటి వ్యక్తి అపోస్తలుడైనటువంటి పౌలు గారు మొదట సౌలుగా ఉన్నప్పుడు బాగా సుఖంగా నెమ్మదిగా ఉన్నాడు. మరి పౌలుగా మారిన తర్వాత తన కష్టార్జితాన్ని కష్టపడుతూ డేరాలు కొడుతూ దేవుని పరిచర్యలో వ్యయ ఖర్చులు పెడుతూ తన కుటుంబానికి వచ్చిన వారికి ఆతిథ్యం ఇస్తూ అనేక మాదిరికరంగా బాధల్లో కూడా దేవుణ్ణి ఈ లోకంలో ఉన్న ఆస్తులన్నిటిని కూడా తాను పెంటతో సమానంగా ఎంచుకున్నాడు. క్రీస్తును మాత్రమే ఉన్నతమైన స్థానంలో ఉంచి ఉన్నాడు అనేటటువంటిది మనం గ్రహించాలి. అలాగనే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో మనం చూసినప్పుడు, ఏలయనగా మీరు నా యందు సూచి ఏలయనగా మీరు నా యందు చూచినట్టియు నా యందున్నదని మీరిప్పుడు వినుచున్నట్టియు పోరాటం మీకు కలిగి ఉన్నందున క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే గాక ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడెను. శ్రమపడడం కూడా మనం ఇష్టంగా భావించాలి. సుఖపడడం మాత్రమే ఇష్టంగా మనము భావించవద్దు. దేవుని చిత్తము అలా చెప్పడం లేదు. అన్నిటికీ తాలుకొని నిలబడాలని చెప్పి దేవుని వాక్యం మనకు తేటగా గుర్తు చేస్తూ ఉన్నది. పేతురు మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని మనం పేతురు మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం, క్షమించండి, ఇరవై నాలుగో వచనం. సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును, దాని పువ్వును రాలును. అయితే ప్రభువాక్యం ఎల్లప్పుడూ నిలుచును. మీకు ప్రకటింపబడిన సువార్త ఈ వాక్యమే అనేటటువంటి విషయాన్ని మనము గ్రహించాలి. ఈ వాక్యమే మనము ప్రకటిస్తున్నటువంటి వాక్యం అని చెప్పి మనం గ్రహించాలి. అప్పుడు దేవుని బాధల్లో, వేదనలో అన్నిట్లో కూడా తట్టుకొని తాలుకొని నిలబడాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతూ ఉంటూ ఉన్నది. యోహాను సువార్త పదహారవ అధ్యాయానికి వెళ్దాము. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని, నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను. లోకంలో శ్రమ కలిగినను ధైర్యంగా ఉండమని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. అలాగనే ప్రకటన గ్రంథంలో మనం చూసినప్పుడు ఏడో అధ్యాయంలో చూసినప్పుడు సంఘముల గురించి అనేక విషయాలను అక్కడ గుర్తు చేస్తూ ఉంటూ ఉన్నది. యాకోబు పత్రికకు వెళ్దాం ప్రియులారా. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము రెండు మూ రెండు నాలుగు మొదటి నుంచి నాలుగు వచనాల వరకు మనం చూద్దాము. దేవుని యొక్కయు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు దాసుడైన యాకోబు అన్ని దేశముల యందు చెదరి ఉన్న పన్నెండు గోత్రముల వారికి శుభమని చెప్పి రాయినది. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు నిరీక్షణ మీ విశ్వాసమునకు కలుగు నా సహోదరులారా మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. మీరు సంపూర్ణులను అనువా అనునాంగులను ఏ విషయంలోనైనను కొదువలేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగనింప నీయుడి. ఓర్పు తన క్రియను కొనసాగనింప. బాధల్లో ఓర్పు కలిగి మనం ఉండాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. ఓర్పు చాలా ప్రాముఖ్యము, సహనం చాలా ప్రాముఖ్యమై ఉంటూ ఉన్నది. మత్తయి సువార్త ఐదో అధ్యాయానికి వెళ్దాము. పదకొండవ వచనం నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాము. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధము అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందును పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికిని పనికి రాదు అనేటటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. మీకు పూర్వమందున్నటువంటి వారి దగ్గర కూడా మరి వ్యతిరేకించిన వారు, అనగదొక్కించినటువంటి వారు, నష్టం చేసేవారు, బాధ కలిగించినటువంటి వారు కూడా ఉన్నారు. వారు తొక్కబడతారు ఒక రోజు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతూ ఉన్నది. లూకా సువార్త ఆరో అధ్యాయము ఇరవై రెండో వచనము ఇరవై మూడో వచనాన్ని మనం చూద్దాం. లూకా సువార్త ఆరో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు మనం చూద్దాం. ఇరవై రెండు ఇరవై మూడు.
మనుష్య కుమారు నిమిత్తము మనుషులు మిమ్మల్ని ద్వేషించి వెలివేసి నిందించి మీ పేరు చెడ్డదని కొట్టివేయినప్పుడు మీరు ధన్యులు. ఆ దినమందు మీరు సంతోషించి గంతులు వేయుడి. ఇదిగో మీ ఫలము పరలోకమందు గొప్పదై ఉండును. వారి పితరుల ప్రవక్తలకు అదే విధంగా చేసిరి. మరి ఎవరికైనా నిందించేవారు ఉంటూ ఉన్నారనేటటువంటిది మరి దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. కాబట్టి ప్రియులారా, మనము జాగ్రత్త కలిగి ఆ దినమందు ఒకవేళ దేవుని నిమిత్తము మనకు బాధ కలిగితే సంతోషపడమని చెప్పి నీతి నిమిత్తం హింసింపబడువారు ధన్యులు అనేటటువంటిది దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతూ ఉన్నది. అది యాకోబు పత్రికలో కూడా మనకు అదే మాట చెప్పబడి ఉన్నది. మొదటి రెండు మూడు వచనాలు మనం చూసినప్పుడు యాకోబు పత్రిక మనకు తెలియపరచబడి ఉన్నది. మరి మొదటి రెండు మూడు వచనాలు, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పునకు పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. అది మహానందమని ఎంచుకోవాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతూ ఉంటూ ఉన్నది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రియమైన అన్న, అక్క, చెల్లి, తమ్ముడు, అన్న, పెద్దలు, చిన్నలు, యవన బిడ్డలు, ప్రతి ఒక్కరూ దేవుని వాక్యాన్ని గ్రహించి గ్రహించేటటువంటి మంచి మనసును మనం కలిగి ఉండాలి. శ్రమలు వచ్చినప్పుడు తొట్టిల్లకుండగా, శోధనలు వచ్చినప్పుడు త తటస్థంగా నిలబడడానికి దేవుని యొక్క దేవుడిచ్చిన ధైర్యాన్ని మనం పొందుకొని నిబ్బరం కలిగి, ఓర్పు కలిగి, సహనం కలిగి ఉండాలని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. అబ్రహాం గారు ఓర్పు కలిగి ఉన్నారు, నీతిమంతునిగా ఎంచబడి ఉన్నాడు. యోసేపు గారు ఓర్పు కలిగి ఉన్నారు, నీతిమంతునిగా తీర్చబడి ఉంటూ ఉన్నారు. మరి మోషే గారికి నలభై సంవత్సరాలు ఆయనను పరీక్షించినప్పటికీ ఆయన దేవుని పనిలో ముందుకు కొనసాగడానికి దేవుడు తోడై ఉండి వాడుకున్నాడు అనేటటువంటి విషయాన్ని మనం లేఖనాల్లో మనం చూసాం. నిజమే ప్రియులారా, మనకు కూడా కొన్నిసార్లు పరిస్థితులు తారుమారు కావచ్చు, అతలాకుతలం కావచ్చు, అనుకున్నవి జరగకపోవచ్చు. కానీ దేవుని చిత్తము తగిన కాలమందు జరుగుతుంది. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే అనేటటువంటిది మనం దేవుని మీద ఆధారపడేటటువంటి కుమారులుగా, కుమార్తెలుగా మనం ఉండాలి. దేవునికి ఆటంకమైనటువంటి ఆలోచనలు, దేవునికి ఎదురైనటువంటి ఆలోచనలు మనము మనలో నుండి దేవునికి అవిధేయత కలిగినటువంటి ప్రతి ఆలోచనను మనం తీసివేసుకొని దేవుని చిత్తంలో మనం భద్రముగా మరి ఆపత్కాలమందు ఆయన ఆదుకొనడానికి దేవుడు మనకు తోడై ఉంటాడనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి. చిన్ని ప్రార్థన చేసుకొని వాక్య భాగాన్ని మనం ముగించుకుందాం. సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రి కాలమందునైనా వాక్యాన్ని మేము ధ్యానిస్తూ, చదువుతూ, పరీక్షించుకుంటూ, పరిశీలన చేసుకుంటూ ముందుకు కొనసాగుతూ ఉంటుండగా వాక్యం నాకును మాకును అర్థమయ్యే విధంగా నైనా మీరు అర్థం చేస్తున్నందుకు మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఇంకా అర్థం కాని విషయాలు మాకు అర్థం చేయడానికి మీరు తోడుగా ఉండి సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. మీరు తోడై ఉంటే తప్ప మాకు ఏమీ అర్థం కావు నాయన. మీ జ్ఞానం చొప్పున మేము మాట్లాడుకోవడానికి, ఆత్మీయమైన సంభాషణ మేము చేయడానికి సహాయం చేయండి. ఎదిగోనైనా మా సహోదరుడు రాజరత్నం గారికి ఆదివారం రోజునైనా పరిచర్య నిమిత్తము కోయిలకొండకు వెళుతూ ఉంటుండగా ప్రమాద సస్ ప్రమాదంగా ఆ కుక్క అడ్డం వచ్చినప్పుడు ఆయన కింద పడి తన కాలు ఇరిగి ఉంటూ ఉన్నది. నైనా హాస్పిటల్లో చేరి మరి ట్రీట్మెంటును జరిగించుకొని ఆ కాల్లో ఆ రాడ్స్ అవన్నీ వేసి ఉంటుండగా దీనదాసుడైనటువంటి రాజరత్నం గారిని, వారి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆయన ఇప్పుడు బాధల్లో ఉండగా నైనా మీరు ధైర్యపరచండి, ఆయనకు మీరు తోడుగా ఉండండి. ఏ అక్కర అవసరం ఉందో, ఏ అవసరత అవసరం ఉందో అన్నిటినీ ఆయనకు మీరు సమకూర్చమని ప్రార్థిస్తూ ఉన్నాం. బాధ కలిగినప్పుడు నిబ్బరం కలిగి ఉండమని, ధైర్యం కలిగి ఉండమని మీ వాక్యం మాతో మాట్లాడుతూ వస్తూ ఉన్నది. ఓర్పు కలిగి ఉండమని సెలవిస్తూ ఉన్నది. నైనా మీ మాటల చేత ఆదరణ పొందుకోవడానికి ఆ కుటుంబాన్ని మీరు లేవనెత్తండి, బలపరచండి, దీవించండి. అవసరతలన్నిటిని కూడా తీర్చి మీ దాసుని పరిచర్యలో నైనా ముందుకు కొనసాగించమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రభు నామమున మీకు అందరికీ వందనాలు.